ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని Rayadurgam junior civil judge M.రమ్య సూచించారు. శనివారం మధ్యాహ్నం రాయదుర్గం కేటీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో హెల్మెట్ వాడకంపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రిన్సిపాల్ డాక్టర్ రఘురామమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో ఆమె మాట్లాడారు. హెల్మెట్ వాడకపోవడం వల్ల ప్రమాదాల సమయంలో విలువైన ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందన్నారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దన్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని సూచించారు. సమావేశంలో అడ్వకేట్లు Lokananda, Harikrishna, Gummagatta S I Venkateswarlu, vice principal Srinivasulu, N C C coordinator Kiran, పలువురు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎవ్రీ డే పాపులేషన్ పెరిగిపోతుంది, మీరు అందరికీ తెలిసిందే. పాపులేషన్ పెరుగుతూ పెరుగుతూ పెరుగుతుండడం వల్ల అందరూ కార్లు కొనుక్కోలేక అందరూ బైక్సే కొనుక్కుంటున్నారు. ఇందాక ఒక పిల్లాడు చెప్పినట్టు బైక్స్ కొనుక్కుంటూ ఉన్న- ఉన్నారు కాబట్టి ముందు కన్నా ట్రాఫిక్ అనేది మనకి పెరిగిపోతూ ఉంటుంది డైలీ డైలీ డైలీ. సో ఆ ట్రాఫిక్లో మనం జాగ్రత్తగా నడపడమే పెద్ద విషయం అంటే అందులో హెల్మెట్ లేకుండా నడపడం అనేది ఇంకా పెద్ద రిస్క్ మనకి. మనం నడుపుకుంటూ వెళ్ళినప్పుడు మనం మనం ఎప్పుడైనా మనం మంచి వాళ్ళమే అనుకోండి, మనం మంచి దారిలోనే వెళ్తున్నాం, లెఫ్ట్ సైడ్ అన్నీ ఫాలో అవ్వుకుంటూనే వెళ్తున్నాం. కానీ అవతల వాళ్ళు కొన్ని కొన్ని సార్లు రాంగ్ డైరెక్షన్లో వస్తున్నారు. నేను చూశాను, వన్ మంత్ నుంచి ట్రైనింగ్కి వెళ్ళి వస్తున్నాను. మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా అవతల వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో రావడం వల్లనే మనకి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. సో అవతల అవతల వాళ్ళు చేసిన తప్పుకు మనం ఎందుకు బలైపోవాలి? దానికి మనం ఒక్కటే యూజ్ చేయాలి, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఫస్ట్ మనకేంటంటే మీరు మొత్తం యాక్సిడెంట్ అయ్యి ఎక్కడో పడిపోతారు, ఓకే, బాడీ మొత్తం దెబ్బలు తగులుతాయి. ఒక తలకి దెబ్బ తగలకుండా బాడీ మొత్తం దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్కి వెళితే ఏ నువ్వు మీరు ఎన్ని మంత్స్కైనా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఒక్క దెబ్బ మన తగలరాని తల మీద ఎక్కడైనా తగిలితే బాడీ మొత్తం తగలకపోయినా కూడా మీరు బ్రతికే ఛాన్స్ ఉండదు, ఆన్ the spot dead అయిపోతారు ఖచ్చితంగా. సో ఒక హెల్మెట్ పెట్టుకోవడం ద్వారా మీరు చిన్న యాక్సిడెంట్ అయితే ఎలాగోలా బయటపడే అవకాశం ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ కాలంలో అందరి బైక్స్ లక్ష రూపాయలు ఉంటున్నాయి. ఇప్పుడు మన సార్ చెప్పినట్టు ఒక ఫోన్ కొనుక్కొని దానికి వెనకాల ప్యాడ్, స్క్రీన్ కవర్ ఒక పదివేలు ఇరవై వేలు ఫోన్ కొనుక్కొని మీరు వెయ్యి రూపాయలు పెట్టుకు పెడుతున్నారు. దానికి లక్ష రూపాయలు బండి కొన్నప్పుడు దానిపైన ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. సో అందరూ ఇప్పుడు మీరు అందరూ చాలా రూరల్ బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చిన మీ పేరెంట్స్కి తెలియకపోవచ్చు ఇట్లా హెల్మెట్ వాడాలి, మనం ఇట్లా వెళ్తే మనకి ట్రాఫిక్ రూల్స్ అవి ఏం తెలియదు. కానీ మీరు నేర్చుకోవాల్సింది కాలేజ్లోనే. మీ కాలేజ్లో నేర్చుకున్న తర్వాత మీరందరూ ఫాలో అయ్యి వెళ్తూ ఉంటే మీతో పాటు మిమ్మల్ని చూసి మీ పేరెంట్సే నేర్చుకుంటారు, ఇట్లా హెల్మెట్ పట్టుకెళ్ళాలి అని. మా పిల్లలకి వాళ్ళ కాలేజ్లో చెప్పారు, మేము ఫాలో అవుతున్నాం, మా పిల్లాడు పెట్టుకుంటున్నాడు, మేము పెట్టుకుంటున్నాం. అప్పుడు మిమ్మల్ని చూసి మీతో పాటు పది మంది పెట్టుకుంటారు హెల్మెట్.
సో అది ఇంకో ఈ మధ్య కాలంలో నేను చాలా కేసులు ఏం చూస్తున్నానంటే సేమ్ అందరూ చెప్పినట్టే మనం హెల్మెట్ పెట్టుకొని వెళ్తున్నాం, మన వెనకాల ఒకరు కూర్చుంటున్నారు, అతనికి హెల్మెట్ లేదు. ఇప్పుడు ఒక పిల్లాడు చెప్పాడు, వెనకాల పెట్టుకున్న అమ్మాయికి హెల్మెట్ పెట్టుకుంది కాబట్టి బతికింది, ముందున్న అబ్బాయి చనిపోయాడు. కానీ ఇప్పుడు ఏం నేను చూస్తున్నాను, ముందు వెళ్తున్న అబ్బాయి బతుకుతున్నాడు, వెనకాల వెళ్ళే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోతున్నాడు. అప్పుడు ముందు ఎవరైతే బండి నడుపుతున్నాడో అతని పైన case three not four A section ఉంటుంది ఒకటి. త్రీ not four ఏ ఏంటంటే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయడం వల్ల నీ వెనకాల కూర్చున్న అతను చనిపోయాడని అతని పైన కేసు. మీరిద్దరు ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, మీరిద్దరు ఒకటే హెల్మెట్ ఉండడం వల్ల అలా వెళ్తున్నారు, కానీ మీ వల్ల మీ వెనకాల కూర్చున్న అతను చనిపోయాడని ముందున్న అతని పైన కేసు పెడుతున్నారు. సో అది ఎంతవరకు అని మీరే చూసుకోవాలి. మీరు ఒక వెనకాల ఎక్కించుకుంటున్నారంటే మీతో పాటు వాళ్ళకు కూడా హెల్మెట్ ఇప్పించుకున్నాకనే తీసుకెళ్ళండి. అలాగే మీరు వేరే వాళ్ళకి బైక్, వీడు నా ఫ్రెండే కదా అని బైక్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి లైసెన్స్ ఉందా, హెల్మెట్ ఉందా, ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ ఉన్నాయా లేదా కూడా చూసుకోండి. ఎందుకంటే మీ ఫ్రెండే అతను తీసుకెళ్తాడు, కానీ ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ ఓనర్ మీరు కదా, మీ పైనకి వస్తుంది. సో ఎవరికైనా ఇచ్చేటప్పుడు లైసెన్స్, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయా, హెల్మెట్, ఇవన్నీ చూసుకొని మాత్రమే మీరు ఒకరికి బండి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొకటి, నేను ఈ మధ్య ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు చాలా గమనించింది ఏంటంటే, అనంతపూర్ టు రాయదుర్గం నేను అప్ అండ్ డౌన్ చేశాను. ఎవరు వెళ్ళినా త్రీ మెంబర్స్ వెళ్తున్నారు బండి మీద, ప్రతి బండి పైన త్రీ మెంబర్స్. బాయ్సే కాదు, నడిపే అతను మేల్, ఫీమేల్ వెనకాల వన్ సైడ్ కూర్చుంటారు. నాకు అర్థం కాదు, ఎప్పుడైనా ఎదురుగా ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు అది ఎట్లా బ్యాలెన్స్ అవుతుందో నాకు ఇంకా అర్థం కావటం లేదు. నేను మా డాడీతో చెప్తున్నా, ఇలా వెళ్తుంటే ఎలా అసలు ఏదైనా ఎదురుగా వెహికల్ వస్తే మనం సడన్గా ఒక సైడ్ వేస్తాం, ఇటుపై ఇటువైపు కూర్చున్న వాళ్ళు కింద పడిపోతారు ఆన్ the spot, వాళ్ళకి పక్కన రాయో ఏదైనా ఉంటే దెబ్బ తగలాల్సిందే. సో అలా చేయకండి. మీరు ఒక కొంత మనం బస్సులో కానీ ఆటోలో కానీ వెళ్తే ఒక యాభై రూపాయలు ఖర్చు అవుతాయేమో, కానీ మనం మన లైఫ్ అనేది సేఫ్గా ఉంటుంది. సో అలా ట్రిపుల్ రైడింగ్ మాత్రం అస్సలు చేయకండి, చాలా చాలా ప్రమాదకరం అది. ఇంకా ఇంకొకటి నేనేం చూసానంటే, మన రోడ్లో వెళ్తున్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ ఒక వైట్ లైన్ అనేది వస్తుంది. బైక్లో వెళ్ళే వాళ్ళు ఏం చేస్తున్నారు ఈ మధ్య అంటే, చెవుల్లో ఇయర్ ఫోన్స్, హెడ్ ఫోన్స్ మీకు అందరికీ తెలిసిందే, అవి పెట్టుకొని నడుపుతుంటే వెనకాల నుంచి ఎంత హారన్ కొట్టినా కూడా వాళ్ళకి వినిపించడం లేదు. కాబట్టి మీకేమైనా మాట్లాడేది ఉంటే ఒక సైడ్కి ఆపుకొని ఐదు నిమిషాలు ఆపి మాట్లాడండి. మీరు స్కూల్కో కాలేజ్కో ఆఫీస్కో ఐదు నిమిషాలు లేట్గా వెళ్ళినంత మాత్రాన మీ సార్లు కానీ సీనియర్ ఎవ్వరు ఏమనరు మిమ్మల్ని. కానీ ఒక ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడడం వల్ల బండి బండి పైన వెళ్తూ వెనకాల వాళ్ళు కొట్టే హారన్ మీకు వినిపించదు, ఆ బ్రేక్ అనేది టైంకి పడదు కొన్నిసార్లు కార్స్లో, దానివల్ల యాక్సిడెంట్ అవుతుంది. ఒక ఐదు నిమిషాల మూల్యమేమి, ఐదు నిమిషాల వల్ల మీ లైఫ్ని మీరు పెడుతున్నారు. సో అలా ఎప్పుడు చేయకండి. హెడ్ ఫోన్స్ పెట్టుకుంటూ డ్రైవ్ ఎవరికి చేయకండి. ఇది ఏంటంటే యూత్లో ఎక్కువ చూస్తున్నాను. మీరు మీరు ఇప్పుడు చాలామంది స్కూటీస్లో, బైక్స్లో కూడా వస్తారు. లేడీస్ చాలామంది స్కూటీస్ డ్రైవ్ చేస్తున్నారు. హెడ్ ఫోన్స్ మాత్రం ఎప్పుడు అలో చేయకండి. ఇంకా అందరూ చెప్పినట్టే ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయడం అనేది ఇది వెరీ, అది సార్ ఎస్ఐ గారు చెప్పినట్టు చాలా చీప్గా అనిపిస్తుంది చూస్తుంటే. ఒకవైపు ఫోన్ పెట్టుకొని అలానే ఒక హ్యాండ్తో పట్టుకొని రావడం అది చాలా చీప్గా అనిపిస్తుంది. సో ఎప్పుడు మీరు అలా చేయకండి. ఇంకొకటి నేను చెప్పాల్సింది చెప్పాలనుకుంటుంది ఏంటంటే ర్యాగింగ్ గురించి కూడా. ర్యాగింగ్ అనేది మీరందరికీ ర్యాగింగ్ అంటే ఏంటో తెలుసా? తెలుసు కదా. ర్యాగింగ్ అంటే ఏంటి? కొత్తగా వస్తారు, కొత్తగా వచ్చి వచ్చారు వాళ్ళు ఆ రోజు. మీరు ర్యాగింగ్ చేయడం వల్ల మీకు ఏం ఆనందం వస్తుంది? మీరంటే మీరు కాదు, సీనియర్ స్టూడెంట్స్ గురించి చెప్తున్నాను. జూనియర్స్ని చేయడం వల్ల వాళ్ళకి ఏం ఆనందం వస్తుందో నాకు అర్థం కాదు. కానీ ఒకప్పుడు ఈ సీనియర్స్ కూడా జూనియర్స్ నుండి సీనియర్స్ అవుతారు కదా, అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈ యాంటీ ర్యాగింగ్, ఈ లాస్ ఇవన్నీ ఓకే, కానీ అట్లా ర్యాగింగ్ చేయడం వల్ల ఆ జూనియర్ ఎవరైతే ఉంటారో చాలామంది ఈ మధ్య ఆ ర్యాగింగ్ వల్ల సూసైడ్స్ చేసుకుంటున్నారు. అట్లా సూసైడ్ చేసుకో చేసుకోకుండా మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం ఇక్కడ ఏంది, మనకి జోక్గానే అనిపిస్తుంది ర్యాగింగ్ చేస్తుంటే, కానీ వాళ్ళు మెంటల్లీ ఎంత డిస్టర్బ్ అవుతున్నారో మనకు అర్థం కాదు. సో మీరందరు గమనించాల్సింది ఏంటంటే మనం కూడా అక్కడి నుంచే వచ్చాం కదా, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా నేర్పించాలి. ఫస్ట్ మీరు నేర్పించాలి, ఇట్లా ఇట్లా ఉండాలని చెప్పాలి. కానీ వాళ్ళని ర్యాగింగ్ చేయడమో లేకపోతే పిలిచి ఇట్లా మాట్లాడడమో చేస్తే వాళ్ళకి ఇంకా మీరు దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. ఈ ర్యాగింగ్ అట్లాంటివి అసలు చేయకండి. అండ్ నేను చూసినంత మట్టుకు మీ మీరందరూ చాలా డిసిప్లిన్గా ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి నాక్లో బి గ్రేడ్ వచ్చిందని సార్ ఇప్పుడే చెప్పారు, ఉందో తెలియదు, కానీ మీకు చదువు చెప్పినందుకు వీళ్ళు అంతకన్నా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ పేరెంట్స్ అంతకన్నా ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకొకటి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.